ఈ ఉమ్మడి జిల్లా mini van Warangal district mini van association తరఫున మేము లారీ వాళ్ళ తరఫున చాలా కష్టాలు ఎదుర్కొంటున్నాం. ఈ పట్లేరు యూనియన్ గురించి మేము పట్లేరు వాళ్లకు మాకు డిఓలు ఇవ్వమని ఇంతకుముందు గత 30 సంవత్సరాల నుంచి మేము ఆల్రెడీ పట్లేరు కొడుతున్నాము. 30 సంవత్సరాల నుంచి కొడుతుండగా ఈ మధ్యలో ఒక వాళ్ళ యూనియన్ వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి గురి చేసినారు. గురి చేసిన తర్వాత ఈ వాళ్ళు మాకు కొట్టుకొని పోతే కొండ సురేఖ మేడం గారి దగ్గర వెళ్ళడం జరిగింది. మేడం గారు నవీన్ అన్నని మాకు ప్రమోట్ చేసి మా అందరికీ సహకరించి మా యూనియన్ కొట్టుకోగలరని మాకు లారీ తరపున మాకు సహకరించినారు. ఈ గత 6 నెలల నుంచి కొడుతున్నాము. ఈ మధ్యన మళ్ళీ ఈ 2 రోజుల నుంచి వెళ్ళి మమ్మల్ని కొట్టనీయకుండా మా బండ్లన్నీ అడ్డ మీద అన్ని ఆగుతూ ప్రతి ఓనరు తినడానికి కూడా పరిస్థితి బాగలేక ఫైనాన్స్ కట్టలేక బండ్లు ఓనర్లందరూ చాలా నష్టపోతున్నాం. ఈ బట్లేరు అనేది మేము 30 సంవత్సరాల నుంచి మేము కూడా కొట్టినామండి ఆల్రెడీ. అయితే ఏంటంటే అధికారికంగా లారీ వాళ్ళు మమ్మల్ని బెదిరించుకుంటూ మేము యూనియన్ చిన్నగా ఉందని, వాళ్ళ యూనియన్ పెద్దదని, మేము ప్రతి ఊరికి మేము వెళ్తున్నామని మమ్మల్ని వెళ్ళనీయకుండా మమ్మల్ని చాలా కష్టపడుతుంటే మేము ఈ రోజు వెళ్ళి ప్రతి బట్లేరు వాళ్ళకి 10 నుంచి 12 టన్నులు వేస్తామని మేము వాళ్ళకి లెటర్లు ఇవ్వబడినవి. ఈ లెటర్లు వాళ్ళని చూసి మీడియా వాళ్ళు మాకు సహకరించగలరని మా యొక్క మనవి.
పేరేనా?
సైంపు నాగేశ్వరరావు, DCM union అధ్యక్షుడు.
భద్రయ్య, నేను ఒక యూనియన్ మెంబర్ని ఇక్కడ. మేము గత 30 సంవత్సరాల నుంచి గుడిసెట్ నుంచి ప్రతి ఒక్క రైతుకు కానీ ఇక్కడ డీలర్లకు కానీ వెహికల్ సప్లై చేయడం జరుగుతుంది. అప్పటి నుంచి మాకు ఎట్లాంటి ఇబ్బందులు లేవు. ఈ మధ్యలో వాళ్ళు తక్కువ రేట్లకు బండ్లు కొనుక్కొని వాళ్ళు మాకు ఇబ్బందులకు గురి చేస్తారు. అందులో ఒకటి ఏంటంటే డీలర్ల దగ్గరికి పోయి మాకు వాళ్ళకు బండ్లు ఇవ్వకుండి మాకు ఇవ్వండి, ఏదన్నా ఉంటే మాకే చెప్పుండి అని డీలర్లతో ఫోన్ చేపించి మాకు అట్లా ఒత్తిడి తెప్పిస్తాను లారీ వాళ్ళు. ప్లస్ మన ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినాం, మంత్రి గారి దగ్గర, సురేఖ దగ్గరికి పోతే నవీన్ రాజు గారికి చెప్పిండ్రు, ఏదన్నా ఉంటే వాళ్ళతో మాట్లాడి పరిష్కారం చేసుకోమని చెప్పిండ్రు. మాట్లాడి పరిష్కారం చేసిండ్రు. 12 టన్నుల వరకు ఏది ఉన్నా కూడా DCM వాళ్ళకి చెప్పాలి, మీరు వాళ్ళతో మీరు ఖచ్చితంగా మాట్లాడుకొని ఏదైనా ఉంటే డిసైడ్ చేసుకొని వాళ్ళతో ఎట్లాంటి ఒత్తిడి జరగకుండా ఎలాంటి ప్రాబ్లం లేకుండా అందరికీ సప్లై చేసేటట్టు చేసుకోండి మీరు అని చెప్పి నవీన్ రాజు గారు మాట్లాడి ఒప్పందం చేసిండు. దాని ప్రకారం మేము ఇన్ని రోజులు కొట్టుకుంటూ వస్తున్నాం. మధ్యలో చిన్న చిన్న ఏమున్నదంటే DO వాళ్ళు ఇవ్వడం వల్ల వాళ్ళు 2 టన్నులు 3 టన్నులు ఇట్లా ఫర్టిలైజర్ వాళ్ళ షాపుల వాళ్ళు చెప్పడం వల్ల ఆ 2 టన్నులు 3 టన్నులు కూడా చిన్న చిన్న విలేజ్లకు కూడా మేము పోయి కాల్ చేయడం వల్ల వాళ్ళకి ఏం జరుగుతుందంటే మీరే అన్నీ కొడతాను, మాకు చిన్న చిన్నవి కూడా మాకు రానియట్లేదు అది ఇది అని చెప్పి మా వీళ్ళ గొడవలు చేసి ఏదో పెద్ద మేము ఏదో సంపాదించుకున్నట్టు మాకు ఫైనాన్సులు కూడా వెళ్ళట్లేదు. ఒక్కొక్క ఓనర్ కనీసం కూడా ఒక్కరోజు కిరాయి పోతే 2 రోజులు దొరకని పరిస్థితులు ఉన్నాయి. ఈడ వడ్లకు పోదామంటే వేరే బయట బండ్లు వస్తున్నాయి, మక్కలకు పోదామన్నా కూడా బయట బండ్లు వస్తున్నాయి. అట్లా కూడా మేము పోనీయకుండా ఏదన్నా ఎవరితో ఇబ్బందులు పడకుండా ఉన్నా కూడా అందరితో సహకరించుకుంటూ ఉన్నా కూడా మాకు ఇట్లాంటి ఇబ్బందులు జరుపుతారు.
ఫర్టిలైజర్ విషయంలోకి వచ్చి మేము ఎట్లాంటి ఇబ్బందులు వాళ్ళకు గురి చేయకున్నా కూడా, మాకు కిరాయిలు చెప్పినా కూడా, మా దాంట్లోకి వెళ్ళి మేము సంపాదించిన దాంట్లోకి వెళ్ళి మా యూనియన్ కష్టపడకుండా చేసినా కూడా 100 100 రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లా కూడా మాకు సహకరించకుండా వాళ్ళు బండ్లు ఆపి డీఓలు గుంజుకున్నారు. మా బండ్లు ఆపినాయి. 3 రోజుల నుంచి మేము మస్తు ఇబ్బందులు పడుతున్నాం. వాళ్ళు ఇప్పుడు రెండు వ్యాగన్లు వచ్చినాయి, రెండు వ్యాగన్ల సరుకులు వాళ్ళే కొట్టుకున్నారు. ఇప్పుడు డీలర్లకు మేము అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులు ఇస్తే వాళ్ళు ఏమంటారంటే, మీరు లారీ వాళ్ళతో మీకు ఎందుకు సంబంధం, మీకు మేము సపోర్ట్ చేస్తాం, మీరు ఏ 2 టన్నులు ఉన్నా టన్నున్నా, మీరు ఏ చిన్న విలేజ్ బండి పోయినా పోకున్నా, ఆడ తీగలు అడ్డం వచ్చినా వైర్లు అడ్డం వచ్చినా చిన్న చిన్న గల్లీలకు మీరు పోకున్నా కూడా అమాలలు వాళ్ళు లేకున్నా కూడా మీరు దగ్గరుండి బత్తాలు గుంజిచ్చి అమాలలతో సేట్లతో మీరు సహకరించి బత్తాలు దింపొచ్చినా కూడా మీరు చేయబట్టి మాకు ఇబ్బందులు జరుగుతాయని చెప్పి లారీ వాళ్ళు ఒత్తిడి చేసి మాకు బండ్లు పోనీయకుండా ఆపి డ్రైవర్లను కానీ ఓనర్లను కానీ ప్రతి విషయంలో మాకు ఒత్తిడి చేస్తారు. కాబట్టి ఏది ఉన్నా మాకు సహకరించే వాళ్ళు మీడియా వాళ్ళు కానీ లారీ వాళ్ళు కానీ ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ గుడిసెట్టు వాళ్ళు కానీ మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం.